ప్రతి గురు శుక్రవారం అయితే చాలు బుల్లితెర ప్రేక్షకులు టీవీకి అతుకుపోయి మరీ కూర్చుంటారు. గంట పాటు ఆ కార్యక్రమాన్ని తదేకంగా చూస్తూ కడుపు నవ్వుతుంటారు. అయితే ఈ మధ్య కాలంలో జబర్దస్త్లో వల్గర్ ఎక్కువ కావడంతో మహిళలు అసలు చూడటం లేదు. డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కువగా ఉన్నాయని కొంతమంది sencar బోర్డుకు ఫిర్యాదు చేశారు. కొంతమంది అయితే జబర్దస్త్ కార్యక్రమాన్ని ప్రసారం చేయొద్దంటూ సూచనలు ఇచ్చారు. అయితే ఎన్ని జరుగుతున్నా ఆ కార్యక్రమం మాత్రం ఆపలేదు. అందులోని కమెడియన్లకు మాత్రం మంచి పేరు వస్తోంది. thirupathi లో ఒక ప్రైవేటు కార్యక్రమానికి వచ్చిన హైపర్ ఆది మీడియాతో మాట్లాడారు. జబర్దస్త్ ఈ మధ్య వల్గర్గా తయారైందంటే ఆయన ఏమాత్రం ఒప్పుకోలేదు. అసలు వల్గర్ అంటే ఏమిటని ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా ఇప్పుడు జబర్దస్త్ చూసేవారు మరింత ఎక్కువయ్యారని, తమను ఆదరించే ప్రేక్షకుల సంఖ్య కూడా అమాంతం పెరిగిపోయిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, జబర్దస్త్ తర్వాత తనకు సినిమాల్లో కూడా అవకాశం వచ్చిందని, 3 సినిమాల్లో ప్రస్తుతం నటిస్తున్నట్టు హైపర్ ఆది తెలిపారు. హైపర్ ఆది టీంలో తానుండడం ఎంతో సంతోషంగా ఉందంటున్నారు రైజింగ్ రాజు. ఆడవేషంలో తనకు వస్తున్న రెస్పాన్స్ అంతా ఇంత కాదంటున్నారు ఆయన. జబర్దస్త్లో నటించడం వల్లనే తమకు ఇంత పేరు వచ్చిందని సంతోషంగా చెబుతున్నారు.